నా భర్తను షూట్ చేసి ఇక్కడే పాతిపెట్టండి. భర్త ప్రవర్తనపై విసుగు చెందిన ఓ భార్య ఆవేదన ఇది. గతంలో ఓ మహిళను హత్య కేసు ఆరోపణల నుండి నిర్దోషిగా బయటపడ్డాడు. మరో మహిళను హత్య చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు. తాజాగా శనివారం తన సొంత మరదలి కూతుర్ని పాశవికంగా ఆర్తి చేసి పాతిపెట్టాడు. అతని ప్రవర్తనపై విసుగు చెంది ఓ భార్య అన్న మాట ఇది. వివరాల్లోకి వెళ్తే శ్రీ సత్యసాయి జిల్లా hindupuram మండలం తూముకుంటలో శనివారం దారుణం చోటు చేసుకుంది. జాతర నిమిత్తం పెద్దమ్మ ఇంటికి వచ్చిన బాలికను మాయమాటలు చెప్పి బయటకు తీసుకెళ్లిన పెదనాన్న హతమార్చినట్లు పోలీసులు గుర్తించారు. నిందితుడు చూపించిన ప్రదేశంలో పాతిపెట్టిన బాలిక శవాన్ని బయటకు తీసి పోస్టుమార్టం నిమిత్తం hindupuram ఆస్పత్రికి తరలించారు. అత్యాచారం చేసి హత్యకు ఒడిగట్టాడు అన్న కోణంలో కూడా పోలీసుల విచారణ సాగుతోంది.
వెనకాల డోర్ దాంట్లోకి ఎక్కించేస్తాం. జయరామును నాగార్జున వస్తున్నా. సచివాలయం దగ్గర రా. మేమున్నాం, నువ్వెందుకబ్బా?
ఓకేనా?
తీసుకో, ఓకేనా?
ఇంతకుముందు ఏం చేశాడమ్మా?
ఏం చేసినాడు సార్? నేను ఊర్లో ఉండలే, బెంగళూరులో ఉండి. ఏమేం చేసినాడంటే ఊర్లో స్టేషన్లో ఉండే.
మీరిద్దరు కూడా ముందు పోండి మళ్ళా. ఏమా వద్దమ్మా, ఆడ పోండి, ఆడ. కొంచెం ముందర పోండి.
కాయలు.
స్మెల్ వస్తుంది.
ముందేటేటో చేసిండాడంట. జైల్లో ఉండే ఇటు తీసుకొచ్చిన్నాను సారు. ఈ పసిబిడ్డకి ఇట్లా చేసిండాడు వీడు. నాతో ఏమో మాట్లాడుతుండే, నాతో ఏమో బాగానే ఉంటా ఉండే, ఆడాడేమో చేసినాడంట. ముందు కేసులు ఉన్నంట, రెండు మూడు కేసులు ఉన్నంట.
ఉందంటే కాదు.
కేసేనంట సార్.
ఎవరితో?
ఎవరు తూముకుంటానే చేసిందంట ఎవరు. నేను సరిగ్గా చూసింది. ఇప్పుడు ఇటు తీసుకొచ్చిన్నాను, బాగానే ఉండే, ఇదే ఈ పొద్దు ఇట్లా చేసి.
ఇప్పుడు మళ్ళీ బెయిల్కి అప్లై చేస్తారా?
ఏం లేదు, ఏం లేదు సార్. సూట్ చేసి పారేసి బాడీ పంపించండి ఇంటికి, నేను మొన్న చేసుకుంటాను. లేకుంటే మీరే మొన్న చేయండి సార్.
ఏం చేయడానికి ఎవరు కాదు.
వాడు బేకలేదు నాకు ఇంకా. ఇక్కడ ఆ పిల్లల బిడ్డకి, వాళ్ళ భార్యకి, మొగునికి నేనేం చెప్పాలి సార్? డెలివరీకి అని పిలుచుకొచ్చి ఇట్లా చేసినాడు బిడ్డతో. నేనేం చెప్పాలి? వాళ్ళు అడిగితే ఆ పాప మొగునింటోళ్ళు వాళ్ళని పంపిస్తారు, నా ఊరికే ఉంచుతారా వాళ్ళు? వాళ్ళకి ఏం చెప్పాలా నేను? అదే సార్, నేను ఈడే చంపేసి పూని చేయండి అని చెప్పింది. మనకు ఆట వరకు పిలుచుకుపోకుండా ఉండాలి సార్. ఈడ చంపేయాల్సిందే సార్. తోడుకొని వస్తే 9 గంటల్లో ఆ పాపకి ఇంటికి రాలేదని బాలెంతి నాకు ఫోన్ చేసే, తొగెక్కిపోయింటే నేను. ఆవిడొచ్చి నేను ఇక్కడ పిలుచుకొని పాయి ఊర్లో దిక్కు అంటే అక్కడ అంతా ఎదుకులాడితే ఇట్లా పాయనమ్మ పిలుచుకొని అంటారు ఎవరో ఊర్లో వాళ్ళు. నేను ఇక్కడ అంతా ఎదుకులాడి పోతుంది సార్. తిరుగాడు అక్కడ కుటుంబం దిక్కు అక్కడ ఉందంట. ఎవరో ఫోన్ చేసి పట్టుకొని రండి, ఆడ పీడ్స తిన్నాడు బిడ్డత అని చెప్పి పంపిస్తే వాళ్ళు పట్టుకొని వచ్చారు. సార్ వాళ్ళు వస్తేనే ఇగో ఇటు పిలుచుకొచ్చింది, చూపించింది.
ఆమె పేరమ్మా?
అనిత.
పాప పేరు?
మంజుల. తెల్లి పేరు మంజుల.
ఆయన పేరు?
గంగాధర.
ఏమవుతాడు ఆయన?
పెద్దయ్య.
యా ఊరమ్మా?
బిస్కాన్పల్లి. ఆమెకి ఇచ్చిండేది బిస్కాన్పల్లికి, నాకు ఇచ్చిండేది ఈ ఊరికి. వాళ్ళ అక్కయ్య నేను. డెలివరీకి పిలుచుకొచ్చింది.
ఆయన ఎక్కడ ఉంటాడు?
ఎమ్మగుడే. ఎమ్మగుడే.
ఈడే ఉంటాడు నా మొగుడు. కొనుక్కు పోతాను, మీనాక్షిలోకి కొనుక్కు పోతా ఉంది సార్.
ఎవరు మీ మొగుడు?
మా యజమాని మీనాక్షిలోకి కొనుక్కు పోతుంది. ఈ పొద్దు కొనుక్కుపోయి వాపస్ వచ్చి ఇక ఇట్లా ఫోన్ చేసి.